హిందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని క్షత్రియ విద్యా సంస్థల కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్ అన్నారు. ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు యువత స్వచ్ఛందంగా ముందుండాలని క్షత్రియ విద్యా సంస్థల కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్ అన్నారు. అనంతరం ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు మద్దుకూరి సాయిబాబా మాట్లాడుతూ తమ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను వీడియో ప్రజెంటేషన్ ద్వారా చూపిస్తూ సేవా కార్యక్రమాలపై అవగాహన కల్పించారు. మానవత్వంతో ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందుండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, క్షత్రియ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
చేసేటువంటి యాక్టివిటీస్ మీ అందరి హృదయాన్ని హత్తుకుంది అనుకుంటే ఒకసారి మీ హ్యాండ్స్ రేజ్ చేసి మాకు మద్దతు తెలపండి. ఎవ్రీవన్, మా కార్యక్రమాలన్నీ కూడా మీకు నచ్చినాయి అంటే గనక ఒక్కసారి మీ హ్యాండ్స్ రేజ్ చేసి మీ మద్దతు మాకు తెలియజేస్తే మేము కూడా ఇంకా సక్సెస్ఫుల్ గా కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేసి కోరుకుంటున్నాం. Thank you.
ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగ.
ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో సొసైటీలో నైతిక బాధ్యత కలిగినటువంటి యువతగా మనమందరం కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అనేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.